హాయ్ అండి, welcome back to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తొలి ఏకాదశి పండుగని మీ అందరు కూడా చక్కగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగానే చేసుకున్నానండి. ఇది ముందు రోజు చక్కగా నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ఉదయాన్నే లేచి ఇల్లు అయితే శుభ్రం చేసుకోవాలి. ఇంకా నైటే ఇల్లు కూడా ఊడ్చి తుడిచేద్దాం అనుకున్నానండి. కానీ ఆ రోజు మంగళవారం అయిపోయింది కదా, పండగ ముందు రోజు. ఇంకా ఎందుకులే అలాంటప్పుడు చేసుకోవటం, మంగళవారం నైట్ చేయొచ్చో చేయకూడదో అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా నైట్ అయితే ఎప్పుడు క్లీన్ చేయలేదండి. కానీ ఇంట్లోకి వచ్చినాక కొంచెం ఇల్లు పెద్దదైపోయింది. అందుకని ఇంత పని ఉదయాన్నే అవుతుందో లేదో అనే ఉద్దేశంతో నైట్ చేద్దాం అనుకున్నాను. కానీ వద్దులే అనిపించింది. ఇంకా ఉదయాన్నే లేచి చేసుకోవచ్చులే అని చెప్పేసి కిచెన్ వరకు క్లీన్ చేసి చక్కగా ముగ్గులు అవి పెట్టేసుకొని ఇంకా గడపలకు కూడా పసుపులు అవి రాసేసుకున్నానండి ముందు రోజే చక్కగా. ఇంకా ఇదైతే ఉదయాన్నే లేచి ఇంకా ఇల్లు క్లీన్ చేసుకున్న తర్వాత స్నానం కూడా అయిపోయిన తర్వాత వేసుకున్నానండి ముగ్గు. ఎందుకంటే నేను 3ంటికే లేచిపోయాను అనమాట. ఇంకా ఆ టైంలో ఇంటి ముందంతా చీకటిగా ఉంది, ఇంకా బయటికి వెళ్ళటం ఎందుకులే అని చెప్పేసి బయటికి అయితే రాలేదనమాట. ఇంట్లో పనే బ్రహ్మముహూర్తంలోనే పూజ చేసుకోవాలి ప్రశాంతంగా అని చెప్పేసి 3ంటికే మెలకువ వచ్చిందండి. నేనైతే 3:30కి పావుతక్కువ 4ంటికి అలా లేచి చేసుకుందాంలే అనుకున్నాను. కానీ సడన్గా 3ంటికి మెలకువ వచ్చేసరికి ఇంకా పడుకోవాలనిపించలేదు. లేచి అప్పటి నుంచే పని అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఈ గడపలకి అయితే ముందు రోజు మంగళవారం కూడా వచ్చింది కాబట్టి మంగళవారం రోజే చక్కగా శుభ్రం చేసుకొని చక్కగా బొట్లు అయితే ఇలా పెట్టేసుకున్నానండి. ఇంటికి గడపలు పచ్చగా బొట్లు అయితే ఇలా పెట్టేసుకున్నాను. వీటికి పెయింటింగ్ వేయాలండి. ఇది రేపు శ్రావణ మాసం వచ్చేలోపు చక్కగా ఇవన్నిటికీ కలర్స్ అయితే వేసుకోవాలి. ఇది ఇంకొక గడప అండి, కిచెన్ సైడ్ గడప. అన్నిటికీ చక్కగా ముగ్గులు, ఒక గడపకి ముగ్గు వేసుకున్నాను, ఇంకో గడపకి బొట్లు అయితే ఇలా పెట్టేసుకున్నాను. ఇదిగోండి పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా చక్కగా ఇల్లు అవన్నీ తుడుచుకొని ప్రశాంతంగా పేలాల పిండిని కూడా చేసేసుకున్నాను. ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో లేచి పూజ చేసుకోవటం నిజంగా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి.
చూడండి, చక్కగా పూజ అయిపోయింది. నాకు కావాల్సిన పూలు కూడా చక్కగా దొరికినాయి. ఇంకా తులసి మాలలు కూడా తెప్పించుకున్నాను. 2 పిండి దీపాలు కూడా పెట్టుకున్నానండి. చక్కగా నిండుగా అనిపిస్తుంది. ఇంకా కొబ్బరికాయనైతే కొట్టేసుకొని పేలాల పిండినైతే ప్రసాదంగా పెట్టుకున్నాను. ఇలా అయితే చేసుకున్నానండి. మీ అందరు కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ముందుగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్ కొత్తవారు కనుక ఎవరన్నా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోలతోటి మీ ముందుకైతే వస్తూ ఉంటాను. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ తొలి ఏకాదశి నుంచి అందరికీ మంచి జరగాలి, అనుకున్న పనులన్నీ చక్కగా అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా రానున్న ముందు ముందు రోజుల్లో అన్ని పండగలే కాబట్టి ఇంకా రోజుకు ఏదో ఒక పూజతోటి చక్కగా ఇల్లంతా కలకల్లాడిపోతూ ఉంటుందండి. చూడండి, పూజ గది అయితే చాలా నిండుగా అనిపిస్తుంది నాకైతే. ఒక 2 పిండి ప్రమిదలు వెలిగించేటప్పటికే చాలా కళగా అనిపిస్తుందండి. నిజంగా చాలా నిండుగా అనిపిస్తుంది. ఇంకా శంకు చక్రాలతోటి చక్కగా బియ్యం పిండితోటి ఇలా ముగ్గు వేసుకొని దాంట్లో పసుపు కుంకాలు వేస్తే ఎంతో కళగా అనిపిస్తుంది. ఇంకా నేను ఇవన్నీ చేసేటప్పుడే వీడియో షూట్ చేస్తే ఇంకా లేట్ అయిపోతుంది అనే ఉద్దేశంతో ఇంకా నేనైతే ఏం షూట్ చేయలేదండి. ఇంకా ప్రశాంతంగా పూజనంతా కంప్లీట్ చేసుకున్నాక ఒక చిన్న క్లిప్ అయితే ఇలా యాడ్ చేస్తున్నాను మీకు. ఇంకా ఇంతేనండి. మరో మంచి వీడియోతోటి మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటానండి.